చెప్పండి ఇంకా. యేసుక్రీస్తు ప్రభు వారి జన్మదినం గురించి చెప్పుకున్నామా లేదా?
దీపిక. మీరు సర్వలోకముకు వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. మీలో ఎవడు గొప్పవాడే సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము. నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. మీలో ఎవడు గొప్పవాడై ఉండకూడదు, వాడు మీ పరిచారకుడై ఉండవలెను. యోహాను సువార్త మత్తయి సువార్త 20వ అధ్యాయం 26వ వచనం. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం.
విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5-6 వచనములు. భయపడకము, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనం. భయపడకము,
అంకులు యాభై ఏం మాట్లాడుతున్నారు?
భయపడకము, నేను నీకు సహాయము చేసేదను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం. పేరు మహేశ్వర్. మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికను సువార్త ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. సత్యమందు వారిని ప్రతిష్ట చేయము, నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. నా పేరు దుర్గా భవాని. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. సత్యమందు వారిని ప్రతిష్ట చేయుము, నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మత్తయి సువార్త 20వ అధ్యాయం 26వ వచనం. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేను మిమ్ములను ఏర్పరచుకొని నియమించితిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5-6 వచనాలు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద పట్టణము మరుగై నుండనేరదు. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం.
మీరు
పేరు.
నా పేరు పావని. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికను ప్రకటించుడి, సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. సత్యమున్న వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును, వాడు పరిచారకుడై ఉండవలెను. మీరు మత్తయి సువార్త 20 వచనం 26 20 అధ్యాయం 26వ వచనం.
నా పేరు అలేఖ్య. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనము. సత్యముందు వారిని ప్రతిష్ట చేయుము, నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనము. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును, వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మత్తయి సువార్త 20వ అధ్యాయము 26వ వచనము. మీరు నన్ను ఏర్పరచుకొనలేరు, నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనము. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5-6 వచనములు. మీరు లోకములకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
యెషయా గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. భయపడకుము, నేను నీకు సహాయం చేసెదను. మత్తయి సువార్త 14వ అధ్యాయము 13వ వచనము. నా పేరు పవన్. బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట శ్రేష్టము. మార్కు సువార్త 1 పేతురు 1వ సమయం 15వ అధ్యాయం 22వ వచనం. మీరు నేను ఏర్పరచుకొని
నేను మిమ్మల్ని
నేను మిమ్ములను ఏర్పరచుకొని
మీరు
నియమించితిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 17 వచనం, 16 వచనం. పేరు స్వామి. బలులను అర్పించడం కంటే గైకొనుట శ్రేష్టము. అర్పించడం కంటే గైకొనుట శ్రేష్టము. ఆజ్ఞను గైకొనుట శ్రేష్టము. 1వ సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం.
ఒకటో
నీ వాక్యము సత్యము. యోహాను సువార్త 16వ అధ్యాయం 17వ అధ్యాయం 17వ వచనం. ఉప్పై ఉన్నారు. మత్తయి సువార్త 1 5వ వచనం 8వ అధ్యాయం
ఐదో అధ్యాయం.
5వ అధ్యాయం 8వ వచనం. అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట శ్రేష్టం. 1వ సమయమును 15వ అధ్యాయం 16 22వ వచనం. నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించితిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 16 వచనం. నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం.
నీ పేరు చెప్పురా.
బాలాజీ. బలులను, నా పేరు మహేష్. బలులను అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టము. 1 సమూయేలు 15వ అధ్యాయం 15 వచనం, 15వ అధ్యాయం 22 వచనం.
అంది.
నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించితిని. 15 యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం, 17వ వచనం. పేరు కార్తీక్. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. సత్యమందు వారికి ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 15వ వచనం. మీలో ఎవడు గొప్పవాడై ఉండకూడదు, వాడు మీ పారాచకుడై ఉండవలెను. మత్తయి సువార్త 20వ అధ్యాయం 26వ వచనం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్ములను ఏర్పరచుకొని నియమించితిని. మత్తయి సువార్త యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5, 6 వచనము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం.
మళ్ళీ చెప్పు పేరు.
నా పేరు స్వాతి. బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట శ్రేష్టము. 1 సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం. నీ వాక్యము సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. అందరినీ సన్మానించుడి. 1 పేతురు 2వ అధ్యాయం 17వ వచనం. నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించితిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనం. మీరు లోకానికి పై ఉన్నారు. 1 మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. నేను మీకు తోడై ఉన్నాను. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం.
లక్ష్మి చెప్పిందా?
నా పేరు చెంచులక్ష్మి.
నీ వాక్యమే.
నీ వాక్యమే సత్యము.
యోహాను.
యోహాను 17:17.
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి.
Banana, banana, fruit salad, fruit salad. God the Father, God the Father, God the Son, God the Son. Holy is the Spirit, Holy is the Spirit, three in one, three in one. Very good. కూర్చో. వన్ రావాలి నువ్వు.
ఏది
ఓకే, గిఫ్ట్ తీసుకునేటప్పుడు అందరూ చప్పట్లు కొట్టాలి. ఉన్నాయా చేతులు? ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, గిఫ్ట్ తీసుకునేటప్పుడు.
మోహన్.
రైట్, ఒక్కొక్కరు పిలుస్తాను, పేరు పెట్టి రండి.
పల్లవి వచ్చిందా? మౌనిక రావాలదా?
నేనా ఛార్జింగ్ అయిపోయిందిలే దీనిలో. ఇటు నాకు ఇటు కనపడేటట్టు వేయండి, ఇటు కనపడేటట్టు వేయండి. ఛార్జింగ్ అయిపోయింది అంటున్నా. సరే
బ్యాటరీస్ ఎవరు?
పి పల్లవి. నువ్వెందుకు ఇలా కూర్చున్నావు? ఆ నుంచి సర్టిఫికెట్ పెట్టించు. CH Balaji. P Lavanya.
పక్కన పెట్టు.
B Mahesh. B B CH Deepika Rani. Jyothi.
ఇంకా రావాలి పిల్లలు రాలేదు, రమ్మని చెప్పు.
Chenchulakshmi.
రాలేదు అంకుల్.
ఇంకెవరన్నా ఉన్నారేమో రమ్మనమని చెప్పాలి.
P Mahesh. K Karthik. CH Swathi. ఎవరు పలకద్దు. CH D.
Pavani, B Pavani, CH Durga Bhavani. ఇంకెవరు?
Alekhya, Alekhya వచ్చింది కదా?
వాటర్ మెలాన్ పాట పాడండి.
Thank you Rajaratnam pastor uncle అని చెప్పండి.